హలో అండి, ఆ, మిత్రు ఆ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సతీష్ ఆ, రామసాయం రెడ్డి. ఆ, నేను ఆటా ప్రెసిడెంట్ ఎలక్ట్. మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇది ముప్పై ఐదేళ్ల చరిత్ర ఉన్న స- సంస్థ. ఈ ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు మన అమెరికాలో అలాగే మన మాతృభూమి రెండు తెలుగు రాష్ట్రాలలో చేశాము. అదేవిధంగా ఆ, ఈసారి కూడా డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు ఆ, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ, చెప్పినట్టు ముఖ్యంగా విద్య, వైద్య, మనకి ఇక్కడ కావాల్సిన స్కూల్ ప్రాజెక్ట్స్, అలాగే మేజర్ హెల్త్ క్యాంప్స్, అలాగే బిజినెస్ పరంగా కూడా. ఎందుకంటే మనం అభివృద్ధి చెందాలి, అమెరికాలో ఉన్న తెలుగువారు వచ్చి ఇక్కడ- ఇక్కడ తెలుగువారు అభివృద్ధి చెందాలని లాట్ ఆఫ్ బిజినెస్ సెమినార్లు పెట్టాము. సో అదే కాకుండా కొన్ని చారిటీ ఈవెంట్స్ కూడా, ఇప్పుడు చాలా ఫౌండేషన్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము. సో ఈ ఈ ఈ రోజు పన్నెండవ తారీఖు ఈ ప్రెస్ క్లబ్లో మొదలుపెట్టి ఇరవై ఏడో తారీఖు రవీంద్ర భారతిలో ముగిస్తాము ఆ, మా వేడుకలు. సో మేము చేసే కార్యక్రమాలన్నీ మీరు మీడియా మిత్రులు ప్రజల వద్ద తీసుకెళ్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
పోచా sir, ఆగండి సార్. అన్న, అందరిది అయిపోయిందా? కాలే కాలే, ఆగుబాయ్ సార్.
గీతం యూనివర్సిటీ వైజాగ్లో. Vizag is also one of growing I T hub. So గీతం శ్రీ భరత్ గారు నుంచి ఆడ ఒక సెమినార్ పెట్టమని అడిగారు. సో thank you Bharat గారు. సో ఆడ గీతం యూనివర్సిటీలో పదిహేడో తారీఖు ఆ, గీ- ఆ, బిజినెస్ సెమినార్ ఉన్నాము. హైదరాబాద్లో ముఖ్యంగా మన Consul General of of Hyderabad వారు కూడా వస్తున్నారు. Visa, H one B visa ఇష్యూలు, స్టూడెంట్ వీసాలు, వాటి గురించి కూడా వాళ్ళు చర్చిస్తారు ఆ సెమినార్లో. అదే కాకుండా ఇక్కడ స్టార్ట్ అయ్యాయి. ముఖ్యంగా ఏఐ గురించి, A I data center is growing technology కాబట్టి వాటి గురించి కూడా మాకు చాలా మంది సీఈఓస్ కూడా వస్తున్నారు to to sem for that seminar. So అది అది ఉంటుంది. ఇవన్నీ ఆ, పదిహేను ఈవెంట్లు అయ్యాక ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు రవీంద్ర భారతిలో వాళ్ళు చేసే సేవలను గుర్తించి అవార్డ్స్, వారికి అవార్డ్స్ అందిస్తాము. అలాగే కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో ఆ గ్రాండ్ ఫైనాల్ తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖుతో మేము ఆటా సేవలు ముగిస్తాము. ఇంకొకటి, ఇది ఈ ఆటా సేవ చేశాక.